Hi viewers, welcome to Bapatla New Kids channel. ఇదైతే మేము ఇప్పుడు కడుతున్న దాన్ని లాడ్జ్ అండ్ రెస్టారెంట్ మోడల్లో కడుతున్నాము. మీరు ఎవరన్నా మీలో ఎవరన్నా లీజ్కి తీసుకున్న వాళ్ళు ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఇది బాపట్ల కర్లపాలెం హైవేలో, హైవే అంపటే ఉంది. హైవే బాపట్ల కర్లపాలెం మధ్యలో హైవే అంపటే ఉంది. అడ్రస్ కావాలంటే, ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీరు కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి కింద లాడ్జ్ రెస్టారెంట్ అండి. కింద రెస్టారెంట్, పైన లాడ్జి. ఇదంతా హాలు, మొత్తం పెద్ద హాల్ వచ్చింది. ఇది వచ్చేసి కిచెను. ఇది అరేంజ్మెంట్ చేసుకుంటానికి చిన్న రూమ్ లాగా. ఇది కిచెను, ఇది స్టోర్ రూము, ఇది వచ్చి కిచెను. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కిందున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బయట ప్రమోషన్ బయట ప్రమోషన్ కాదు, ఇది మా సొంతది, మేము కట్టేదే.